అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఉసిరికాయ పచ్చడి గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కావలసిన పదార్థాలు: మెంతుపిండి, ఆవపిండి, కారం, వెల్లుల్లి, పసుపు, ఉప్పు, నిమ్మకాయలు 4 లేక 5 నిమ్మకాయలని ఇలా పిండుకొని గింజలు తీసివేసి పక్కకి ఉంచుకోవాలి. ముందుగా మనం కడాయిలో ఆయిల్ వేసి కాస్త హీట్ అయ్యాక ఉసిరికాయల్ని వేయించుకొని పక్కకి ఉంచుకోవాలి. అది చల్లారిన తర్వాత వేయించి చల్లారిన ఉసిరికాయల్ని ఇలా తుంచుకోవాలి. పెద్దగా ఉంటే మనకు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా ముక్కలుగా తుంచుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత దీంట్లో కాస్త పసుపు వేసుకోవాలి. అలాగే దీనికి సరిపడా కారంను ఒక గ్లాస్ కొలతతో తీసుకున్నాను. ఒక గ్లాసు కారం దీంట్లో వేసుకొని హాఫ్ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. దీని తర్వాత మెంతుపిండి, ఆవపిండి ఇలా వేసుకొని దీన్ని మొత్తం కూడా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు అంతా కలిసేలా ఈక్వల్గా కలుపుకోవాలి. అలాగే వెల్లుల్లి మిక్సీలో వేసి కాస్త బరకగా పట్టుకున్న వాటిని దీంట్లో వేసుకొని ఇవన్నీ కూడా కలిసేలా కలుపుతూ ఉండాలి. ఇవన్నీ కూడా మనము ముందుగా ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్లోనే చల్లారాక ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకోవాలి. మనము ముందుగానే పిండుకున్న నిమ్మ రసాన్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇవన్నీ కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కింది నుంచి పై వరకు కూడా అన్నిటికీ పట్టేలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఆయిల్లో ఇవన్నీ కూడా కలిసిపోతూ ఉసిరికాయల్ని కలుపుతూ ఉండాలి. ఇవన్నీ కలుపుతుంటేనే మనకు ఎంతో రుచికరమైన స్మెల్ వస్తూ ఉంది. వేడి వేడి అన్నంలో మనము ఇలా చేసుకున్న ఉసిరికాయ పచ్చడిని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయ పచ్చడిని మనం చేసిన వెంటనే తినవచ్చు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ వేగిపోయిన ఉసిరి కాబట్టి అంతా కూడా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ పట్టి చాలా బాగుంటుంది. మనం వెంటనే వేడివేడి అన్నంలో వేసుకొని తినవచ్చు. వేరే పచ్చళ్ళు మాత్రం ఒకరోజు, వారం రోజులు ఆగాల్సి ఉంటుంది. కానీ ఈ ఉసిరికాయ పచ్చడి మాత్రం వెంటనే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఉసిరికాయ పచ్చడిని చలికాలంలో ఎక్కువగా తింటూ ఉంటారు. చలికాలంలో తినడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.